Vemulawada రూరల్ మండలం మర్రిపల్లి గ్రామ శివారులోని మల్లయ్యకుంట వద్ద ప్రభుత్వ భూమిని ఆక్రమించి కొందరు వ్యక్తులు రైస్ మిల్ ఏర్పాటు చేశారు. ఈ కారణంగా స్థానిక రైతులు, గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పలుమార్లు ఫిర్యాదులు చేసినప్పటికీ సమస్యకు పరిష్కారం లేకపోవడంతో బాధితులు కలెక్టర్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లారు. ప్రజల ఫిర్యాదును పరిశీలించిన కలెక్టర్ సందీప్ కుమార్ ఝా తక్షణమే చర్య తీసుకుని మారుతి రైస్ మిల్ అనుమతులను రద్దు చేశారు. ఈ నిర్ణయం గ్రామ ప్రజల్లో ఉత్సాహం నింపింది. అధికారుల చర్యతో గ్రామంలో ఆనందకర వాతావరణం నెలకొంది. గ్రామస్తులు కలిసి సంబరాలు జరుపుకొని కలెక్టర్ సందీప్ కుమార్ ఝాకు కృతజ్ఞతలు తెలిపారు.
మన తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ 18 నెలల్లో ఇలా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వారు ఏదైతే భూ ఆక్రమణలు, నాలాలు, పర్యావరణ పరిరక్షణ కొరకు ఏదైతే హైదరాబాద్లో హైడ్రా అనేటువంటిది ఏదైతే పెట్టి నాలాలు కానీ, చెరువులను కానీ, కుంటలు కానీ పర్యావరణాన్ని ఏ రకంగా కాపాడుతున్నాడో వారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి స్ఫూర్తిని తీసుకొని ఈరోజు మన మరిపల్లి గ్రామంలో మన ఏదైతే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడున్నటువంటి ఇందిరమ్మ రాజ్యంలో ఇక్కడ ఉన్నటువంటి పేదలకు ప్రభుత్వ భూములు పంపిణీ చేయడం జరిగింది. ఇక్కడ పేదలకు పంపిణీ చేయడం భాగంగా అప్పుడున్నటువంటి పురాతనలో అప్పటి కాలంలో కరెంటు ఉత్పత్తి లేని సమయంలో అక్కడ ఉన్నటువంటి రైతులు ప్రభుత్వం అప్పుడున్నటువంటి నిజాం సర్కార్ ఏదైతే కుంటలు ఏర్పరిచిందో ఆ కుంటనే మల్లయ్య కుంట. ఆ మల్లయ్య కుంట ద్వారానే 748 సర్వే నెంబర్ కానీ దళితులకు సంబంధించినటువంటి భూములకు నీటి ప్రవాహం ఉండేది. అట్టి నీటి ప్రవాహాన్ని కొంతమంది అప్పుడున్నటువంటి కొంతమంది అధికారులు, కొంతమంది పెత్తందారులు కలిసి ఒక కుట్రతోటి ఇక్కడ ఉన్నటువంటి 750, 757, 760, 748 సర్వే నెంబర్లో పేదల యొక్క బలహీనతను ఆసరా చేసుకొని వారితోటి బలవంతంగా వారి పేర్ల మీద మార్పిడి చేసుకొని ఆ మార్పిడి చేసుకున్నటువంటి క్రమంలో ఆ భాగంలో కొంతమంది ఇటీవల తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి భూ బకాసురులు ఎవరైతే ఉన్నారో వాటిని సొమ్ము చేసుకొని ఆ రైస్ మిల్ల పేరు మీద, ఇండస్ట్రియల పేరు మీద ప్రభుత్వ భూములను కబ్జా చేసి తక్కువ ధరలకు కొని ఇక్కడ ఉండేటువంటి పేద ప్రజలకు దున్నుకోవడానికి భూమి లేదు, కట్టుకోవడానికి ఇల్లు కట్టుకోవడానికి జాగా లేదు. అట్లాంటి గ్రామీణ ప్రాంతాలలో ఎవరైతే డబ్బు ఉన్నటువంటి పెట్టుబడిదారులు గ్రామీణ ప్రాంతాలకు వచ్చేసి భూముల ధరలు పెంచేసి 20 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు ఇట్లా ఎకరాన పెట్టేసి సామాన్యుడు భూమి కొనుక్కోలేని స్థితిలో ఉన్నాడు, సామాన్యుడు ఇల్లు కట్టుకోలేనటువంటి స్థితిలో ఉన్నాడు. ఇది దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఏవైతే పర్యావరణాన్ని పరిరక్షించాలి.